అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ భవ్య అండి, రుమటాలజిస్ట్. ఆ, ఈరోజు శ్రీ భవ్య rheumatology and ఆర్థరైటిస్ clinic opening మన ప్రియమైన ఎమ్మెల్యే డాక్టర్ దామచర్ల జనార్దన్ గారి చేతుల మీదుగా జరిగింది. అండ్ చాలా మంది మంచి మన గెస్ట్లు కూడా అందరు రావడం జరిగింది. సో మెయిన్ ఏంటంటే అండి, నేను రెండు సంవత్సరాల నుంచి యశోద హాస్పిటల్లో పనిచేస్తున్నాను హైదరాబాద్లో. అక్కడ నేను గమనించిన విషయం ఏమిటంటే, ఆ, మన జిల్లా నుంచి చాలా మంది కీళ్ళవాతం పేషెంట్స్ తగ్గక చాలా లేట్ స్టేజ్ అయిపోయి ఆ, ఎక్కువ అయిపోయిన తర్వాత అక్కడికి వస్తున్నారు ట్రీట్మెంట్కి. సో నేను అనుకున్నది ఏంటంటే, ఇది నేను మా సొంత ఊరు కాబట్టి నేను ఎందుకు అక్కడికి వెళ్ళి, ప్రస్తుతం అక్కడ ఎవరు లేరు కాబట్టి నేను ఎందుకు అక్కడికి వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయకూడదు, అక్కడ ఎందుకు సర్వీస్ స్టార్ట్ చేయకూడదు అనే మో- ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి క్లినిక్ స్టార్ట్ చేయడం జరిగిందండి. మెయిన్ నేను చెప్పదలుచుకుంది ఒక్కటే ఇంపార్టెంట్ పాయింట్, మీకు ఏమైనా ఆర్థరైటిస్ కానీ కీళ్ళవాతం సమస్యలు ఏమన్నా ఉంటే దాన్ని నెగ్లెక్ట్ చేయకండి. ఎందుకంటే కీళ్లవాతం అనేది ఒక్క జాయింట్తో ఆగిపోయే సమస్య కాదు. ఇ- అది మన నో రోగ నిరోధక శక్తికి సంబంధించిన ప్రాబ్లం కాబట్టి, మన బాడీలో రోగ నిరోధక శక్తి అంటే మన శరీరంలో అంతటా వ్యాపించి ఉంటుంది. సో అది దాంట్లో ప్రాబ్లం ఉన్నప్పుడు మన లోపల అవయవాల్లో కూడా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. అది ఎర్లీ స్టేజ్లో గుర్తించడం అనేది చాలా కీలకం ట్రీట్మెంట్కి. లేట్ అయిన తర్వాత మనం ఎంత ట్రీట్మెంట్ పెట్టినా పెద్దగా ఉపయోగం ఉండకపోవచ్చు. సో మెయిన్ ఒకవేళ ఆర్థరైటిస్ లక్షణాలు కనుక మీకు ఉంటే, కీళ్ళల్లో నొప్పులు, చిన్న చేతుల్లో నొప్పులు, వాపు, పొద్దున లేచిన వెంటనే ఇట్లా బిగుసుకుపోయినట్టు ఉండడం, చర్మం మీద తరచు దద్దుర్లు రావడం కానీ, ఇట్లాంటి లక్షణాలు, తరచు అబార్షన్లు అవుతూ ఉంటాయి కొంతమందికి తెలియకుండా వాళ్ళకు కూడా కీళ్లవాతం ఉంటుంది. కీళ్లవాతం అంటే అన్నిసార్లు నొప్పులు ఉండాల్సిన అవసరం లేదు. రకరకాల లక్షణాలతో ప్లేట్లెట్స్ తగ్గిపోతూ ఉంటాయి కొంతమందికి, కొంతమందికి హిమోగ్లోబిన్ రక్తం పడిపోతూ ఉంటుంది, తెల్ల రక్త కణాలు పడిపోతూ ఉంటాయి. ఇలా రకరకాల రక- సమస్యలు ఉంటాయి కీళ్లవాతంలో. సో ఇలాంటి లక్షణాలు కొంత ఎవరికి అర్థం కాని, డయాగ్నోజ్ అవ్వని కేసెస్లో ఇలాంటి కీళ్లవాతం ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎర్లీగా ట్రీట్మెంట్ తీసుకుంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది.